Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. మనం చూసుకుంటే ఇంతకు ముందు వీడియోస్లో చాలాసార్లు నేను చెప్పాను, ఇప్పుడు వస్తున్న సినిమాలు ఏవైతే బడ్జెట్ మీద లేదంటే స్టార్ కాస్ట్ మీద పెట్టిన ఫోకస్ సినిమా కంటెంట్ మీద, కథా కథనాల మీద పెట్టట్లేదు అని చెప్పి మనం చెప్తూ వస్తున్నాం. అయితే రివ్యూవర్స్ రివ్యూస్ సరిగ్గా ఇవ్వట్లేదు, నెగిటివ్ రివ్యూస్ ఇస్తున్నారని చెప్పి ప్రొడ్యూసర్స్ కూడా విరుచుకుపడుతున్నారు. సూర్యదేవర నాగ వంశీ ఎంత రచ్చ చేశారో మనకు తెలుసు. ఒక ప్రెస్ మీట్ పెట్టి మరీ రివ్యూవర్స్ని తిట్టడం జరిగింది. మీరు ఖచ్చితంగా మంచి రివ్యూ ఇవ్వాలి, మేము డబ్బులు పెడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా మీరు మంచి రివ్యూ ఇవ్వాల్సిందే అన్నట్టు డిమాండ్ చేశారు ఆయన. అయితే మనం తాజాగా ఓటీటీలో వస్తున్న సిరీస్లు కానీ సినిమాలు కానీ మనం చూసుకుంటే వాళ్ళు కమింగ్ సూన్ అని చెప్పి ఒక వారం రోజుల ముందు నుంచి డేట్ వేస్తూ ఉంటారు. ప్రేక్షకులు ఓటీటీ ఆన్ చేసి అది ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తారు. వన్స్ రిలీజ్ అవగానే వెంటనే ఓపెన్ చేసి అది చూసే ప్రయత్నం చేస్తారు. కానీ చాలా వెబ్ సిరీస్లు కానీ లేదంటే సినిమాలు కానీ మనకి ఏదైతే ట్రైలర్లో చూపిస్తున్నారో, టీజర్లో చూపిస్తున్నారో ఆ స్థాయిలో ఉండట్లేదు. ఎందుకంటే మనం టీజర్లో ట్రైలర్లో స్టార్ కాస్ట్ని, కొన్ని ఇంపార్టెంట్ సీన్స్ని, కొన్ని ఇంపార్టెంట్ డైలాగ్స్ని చూపిస్తారు. అవి చూసి ఫుల్గా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఏవైతే డైరెక్ట్గా ఓటీటీలో రిలీజ్ అవుతాయో దాని గురించి నేను మాట్లాడుతున్నాను. సో అలాంటి వాటి మీద High expectations పెట్టుకొని ఈవెన్ ఓటీటీ ఆ ప్లాట్ఫామ్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి ఖచ్చితంగా ఈ సిరీస్ని చూడాలి, సినిమాని చూడాలి అని చెప్పి రెడీ అయితే ఆ మొత్తం ఎంటైర్ సినిమా కానీ లేదంటే సిరీస్ కానీ చూసి ఎక్కడైనా ఏదైనా ట్విస్ట్ ఉండకపోతుందా, లేదంటే ఎక్కడైనా ఒక మలుపు ఉండకపోతుందా అని చెప్పి మొత్తం ఎంటైర్ సినిమా సిరీస్ చూస్తే ఎక్కడా కూడా ఆశించిన స్థాయిలో ఉండని పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే మనం రీసెంట్గా బాలీవుడ్లో డబ్బా కార్టెల్ అని ఒక వెబ్ సిరీస్ రిలీజ్ అయింది. దానిలో దాదాపు ఒక ఐదుగురు ఉంటారు, అందరూ స్టార్ కాస్ట్. అందులో మన సౌత్ అమ్మాయి జ్యోతిక కూడా అందులో ఉంది, శాలిని పాండే ఉంది. ఇలాంటి స్టార్ కాస్ట్ని పెట్టడంతో ఈ సిరీస్ ఎలా ఉంటుందో అని చెప్పి ఒక క్యూరియాసిటీ జనాల్లో క్రియేట్ చేశారు, ఏంటి ట్రైలర్ ద్వారా. కానీ మనం సిరీస్ మొత్తం ఆల్ ఎపిసోడ్స్ మనం చూసినా కూడా ఎక్కడా కూడా ఆశించిన స్థాయిలో ఉండదు, ఆశించిన స్థాయిలో అది మనల్ని మెప్పించలేకపోయిందని చెప్పాలి డబ్బా కార్టెల్. అండ్ రీసెంట్గా మనం చూసుకుంటే టెస్ట్ అనే సినిమా వచ్చింది. ఈ సినిమా నిజంగా ఈ సినిమా మొత్తం స్టార్ కాస్ట్, పెద్ద పెద్ద నటీనటులు ఉన్నారు. మనకి లేడీ సూపర్ స్టార్ నయనతార, మాధవన్, సిద్ధార్థ్, అలాగే నాజర్, ఇలాంటి వాళ్ళందరినీ పెట్టుకొని అండ్ చాలా గ్యాప్ ఇచ్చి వచ్చిన మీరా జాస్మిన్ ఇందులో ఆవిడ మళ్ళీ ఈ సినిమాలోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఈ సినిమా ద్వారా మళ్ళీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది, రీ ఎంట్రీ. సో ఇలాంటి స్టార్ కాస్ట్ని పెట్టుకొని చూసుకుంటే సినిమా మొత్తం మనం చూసుకుంటే ఎక్కడా కూడా ఒక్క సీన్ కూడా అబ్బా చాలా బాగుంది అని అనిపించదు. కానీ నటీనటుల యాక్షన్ చూసుకుంటే ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఎందుకంటే మనకు తెలుసు మాధవన్ యాక్షన్ కానీ, సిద్ధార్థ్ యాక్షన్ కానీ, నయనతార కానీ, మీరా జాస్మిన్ కానీ వీళ్ళందరూ ప్రూవ్డ్ యాక్టర్స్. అలాంటిది కథా కథనాల్లో బలం లేకపోవడం వల్ల, ఈ ఒక్క సీన్ కూడా మెప్పించలేకపోవడం వల్ల, ట్విస్ట్లు టర్న్లు ఏమీ లేకుండా చాలా ఫ్లాట్గా ఉంటుంది సినిమా. అండ్ ప్రతి సీన్ మనం ఎక్స్పెక్ట్ చేసేయచ్చు, ఈ సీన్ తర్వాత ఈ సీన్ రావచ్చు, లేదంటే ఈ సీన్ తర్వాత ఈ డైలాగ్ ఉండొచ్చు అనేది కూడా మనం కంప్లీట్గా ప్రెడిక్టబుల్గా ఉందన్నమాట. మొత్తం సినిమా చూస్తే మనకి టైటిల్ చాలా క్యూరియస్గా ఉంటుంది. టెస్ట్ అంటే కొంచెం క్రికెట్ నేపథ్యం అనేది ఈ సినిమాలో ఉంటుంది. అలాగే కొంత మనకి ఏదో సిద్ధార్థ్కి నయనతారకి ఒక లవ్ ట్రాక్ ఉంటుంది అన్నట్టు మనకు చూపిస్తారు, కానీ అలాంటిదేమీ ఉండదు. అంటే మనం సినిమా స్టార్ట్ అయినప్పుడు చాలా రకాల డౌట్స్, ఇది ఉండొచ్చు, ఇది ఉండొచ్చు, ఇది ఉండొచ్చు అని చెప్పి చాలా అనుకుంటాం. కానీ సినిమా అవుతున్న కొద్దీ చాలా ఫ్లాట్గా ఓకే మనం ఎక్స్పెక్ట్ చేసింది ఏది ఉండదన్నమాట. అంటే ఎటువంటి ట్విస్ట్ ఉండదు, ఇదంతా ఇలాగే సాగిపోతుంది అనిపిస్తుంది. సడన్గా సినిమా ఒక దగ్గర ఎండ్ చేస్తారు, అసలు సినిమా ఎండ్ అయిందన్న విషయం మనకు అర్థం కాదు. అండ్ ఈ సినిమా మొత్తం చూసినప్పుడు అసలు వాళ్ళ మోటివ్ ఏంటి అనేది సగటు ప్రేక్షకుడికి అర్థం కాని పరిస్థితి ఈ విధంగా ఉంటున్నాయి. స్టార్ కాస్ట్ ఇంత రేంజ్లో పెట్టుకొని నటీనటులు యాక్షన్ అయితే కుమ్మేస్తున్నారు, కానీ కథలో బలం లేకపోవడం వల్ల, క్యారెక్టరైజేషన్స్లో బలం లేకపోవడం వల్ల ఈ విధమైన రెస్పాన్స్ వస్తుంది. ఈ టెస్ట్ సినిమా చూసిన ఆడియన్స్ అందరూ ఒక లెవెల్లో తిడుతున్నారనమాట. అంటే ఇంత పెద్ద స్టార్ కాస్ట్ని పెట్టుకొని ఏంటి అసలు ఇలా ఉంది సినిమా, ఇంత బాగా యాక్ట్ చేస్తున్నారు, ఇలాంటి వాళ్ళని పెట్టుకునేటప్పుడు ఇంకా చాలా బాగా తీయాలి కదా, కథలో బలం ఉండాలి కదా అన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. పూర్తిగా అసంతృప్తి వ్యక్తమవుతోంది టెస్ట్ సినిమాపై. ఎందుకంటే గతంలో మాధవన్ అలాగే సిద్ధార్థ్ కాంబినేషన్లో రంగ్ దే బసంతి అని ఒక సినిమా వచ్చింది. ఆ సినిమా బాలీవుడ్లో అప్పట్లో సూపర్ డూపర్ హిట్ అయింది. సో మళ్ళీ వారిద్దరి కాంబినేషన్లో సినిమా కాబట్టి ఆల్రెడీ ఆడియన్స్ ఒక మార్క్ సెట్ చేసుకున్నారు. అండ్ మనకి తెలుసు తమిళ సినిమా అంటే ఎలా ఉంటుంది, ఖచ్చితంగా ఎంతో కొంత కన్విన్సింగ్గా తీస్తారు వాళ్ళు, మరీ తీసి పడేసేలా ఉండదు అని ఒక ఎక్స్పెక్టేషన్ ఒకటి. అంతేకాకుండా ఇది అన్ని భాషల్లో రిలీజ్ చేశారు, ఓన్లీ తమిళ్లోనే కాకుండా. ఈ అన్ని ఎక్స్పెక్టేషన్స్ మధ్య ఇంత స్టార్ కాస్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా సినిమా బాగుంటుంది అని ఎక్స్పెక్ట్ చేసే ఆడియన్స్ చూడడం జరిగింది. కానీ ఏ మాత్రం అంచనాలకు కాదు కదా, అంటే ఓకే యావరేజ్గా ఉంది అనేలా కూడా లేదు. బట్ స్టార్స్ పర్ఫార్మెన్స్ అయితే అదిరిపోయింది. దీనికి ఖచ్చితంగా కంటెంట్ తోడై ఉంటే ఖచ్చితంగా మంచి రెస్పాన్స్ వచ్చి ఉండేది. మీలో కూడా చాలామంది ఇప్పటికే టెస్ట్ సినిమా చూసుంటారు కదా, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి.